ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఉదయాన్నే ఆరు గంటలకల్లా బొమ్మల వెంగయ్య అని చెప్పేసి దుత్త మండలంలో గౌరవం భైరవరం విలేజ్ భైరవరం విలేజ్లో హంటింగ్ జరుగుతుంటుగా ఒక చుక్కలు దుప్పిని చంపినట్టుగా మా కరెంటు పెట్టి తెలిసింది వెంటనే మేము ఇచ్చాము మాతో పాటు ఉదయ ఉదయగిరి సిబ్బంది కూడా డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ సిబ్బంది కూడా వచ్చారు అందరం కలిసి ఉమ్మడిగా దానికి హంటింగ్కి కారపడైనటువంటి అతని పట్టుపరుచుకొని అక్కడ మా మాంసం దానికి ఉండేటువంటి అక్కడ జంతువు తలకాయలు కాళ్ళు అన్నీ కూడా వెటనరీ డాక్టర్ పరీక్షించేసి దాని వెంటనే మేము హాజరుపరుచుకొని వెటనరీ డాక్టర్ పోస్టుమార్టం నిర్వహించి అతని మీద కేసు రిజిస్టర్ చేసాము రేపు ఉదయం ఉదయగిరి కోర్టు మేజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరుస్తాము